Telangana రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గత పది సంవత్సరాలలో ఇక్కడ నుండి పార్లమెంటు సభ్యులుగా పనిచేసినటువంటి కేసీఆర్ కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇదే జిల్లాకు సంబంధించినటువంటి వారు వాళ్ళు రాజకీయంగా కూడా ఇదే జిల్లా నుంచి కూడా ఖచ్చితంగా ఎదిగిందని చెప్పుకోవచ్చు. అయితే అటువంటి విషయంలో పాలమూరు కరువు జిల్లాగా ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలకు మాత్రం మేలు జరగడం లేదు అని చెప్పేసి అటు రాజకీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆరోపణ చేస్తున్నారు. అయితే గత నెల రోజులకు ఉన్న ఉన్నటువంటి రాజకీయంగా ఉన్నటువంటి అంశం వేరు, ఈ స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి మళ్ళీ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరొకసారి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయాన్ని లేవనెత్తిర్రు. అదే విషయంపై మాట్లాడడానికి మనతో పాటు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఉన్నారు. మాట్లాడారు. సార్, ఎట్లా చూస్తారు ఈ పాలమూరు రంగారెడ్డి ఇష్యూ?
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం విషయంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కానీ రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం తప్ప చిత్తశుద్ధితో వాటిని పరిష్కరి అమలు చేసేటటువంటి దృష్టి లేదు అనేటటువంటిది స్పష్టమవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన జరిగింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది. వీళ్ళందరూ కలిసి, ఇద్దరు కలిసి కూడా పాలమూరు రంగారెడ్డి జిల్లా పథకానికి, ఎత్తిపోతల పథకానికి ఒక డెబ్బై నాలుగు కోట్ల రూపాయల అవసరం ఉంటే ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఇప్పుడు వరకు. అంటే ఇంకా నలభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అప్పటికే తొంభై శాతం పూర్తయిందని కేసీఆర్ అంటాడు. అసలు ఏమీ జరగలేదని ఈయన అంటాడు. మరి ఈయన ఏమి అదనంగా ఇచ్చింది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదనంగా ఇస్తున్నదేమీ లేదు. అందుకని ఇప్పటి వరకు కాలువలు తీయలేదు, కాలువల కోసం భూమి సేకరణ జరగలేదు. అట్లాగే అక్కడ నిర్వాసితులు అవుతున్నటువంటి గ్రామాలకు పునరావాసం కల్పించడానికి తగిన ఏ చర్యలు తీసుకోలేదు, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు, బయట ఇంట్లో నిర్మాణం చేసి వాళ్ళకు ఉండడానికి కావాల్సిన చర్యలు ఏమీ తీసుకోలేదు. ఈ నేపథ్యంలో ఉటిగానే పూర్తయింది అంటున్నారు. వాటికి ఒక ఒక రోజు మాత్రం ఒక మోటార్ స్టార్ట్ చేసి మళ్ళీ బంద్ చేశాడు అప్పుడు కేసీఆర్. ఆ పూర్తి కాకముందే దాన్ని ప్రారంభం కూడా చేశారు. ఇవన్నీ కూడా రాజకీయ డ్రామాలు తప్ప ప్రజలకు నిజంగా పన్నెండు లక్షల ఎకరాలకు పైగా భూమి సాగయ్యేటటువంటి ప్రాజెక్టును పూర్తి చేస్తే పాలమూరు జిల్లా, అట్లాగే రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో రైతులకు ప్రయోజనం జరుగుతుంది, అట్లాగే గ్రామాల అభివృద్ధి జరుగుతుంది, తాగునీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఇంత కీలకమైనటువంటి దాని పట్ల ఈ రెండు ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యమే చేస్తున్నాయి. అందుకని ఇప్పటికైనా దీని మీద శాసనసభలో చర్చ జరగాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. పాలమూరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన అన్ని ప్రాజెక్టుల విషయంలో చర్చ జరగాలి, వాటిని పరిష్కరించడానికి నిధుల కేటాయింపులు కూడా జరగాలని మేము డిమాండ్ చేస్తాం.
సో గత పది సంవత్సరాలు వేరు, అంటే గత అసెంబ్లీ ఎన్నికల నుండి సిపిఎం కావచ్చు, అది సిపిఐ కూడా అధికార పార్టీతోటి ఆల్రెడీ పొత్తులు పెట్టుకున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వమే ఉందని ఒక విధంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ పాలమూరు బిడ్డగా మీరు ఏం చెప్పబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం?
మొదటి విషయం ఏంటంటే కాంగ్రెస్తో సిపిఎం కలిసి లేదు. ఎన్నికల్లో మేము సొంతగా పోటీ చేసాం, కాంగ్రెస్ వేరుగా చేసింది, సిపిఐ కాంగ్రెస్ కలిసి పోటీ చేశారు. అందుకని ఆ పార్టీకి ఆ ప్రభుత్వంతో మేము కలిసి ఉన్నటువంటిది కరెక్ట్ కాదు. రెండవది, అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు పరిష్కరించడం ముఖ్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ జిల్లా వాసి, ఆ జిల్లా కోసం అదనంగా నిధులు కేటాయించి పనులు పూర్తి చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. కానీ రెండు సంవత్సరాలైనా సరే ఆ రకమైనటువంటి జరగడం లేదు. అందుకని జిల్లావాసిగా నేను కూడా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, ఈ జిల్లాకు సంబంధించిన అన్ని ప్రాజెక్టులకు సంబంధించి పాలమూరు రంగారెడ్డితో పాటు కల్వకుర్తి, నెట్టపాడు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా సమగ్రంగా చర్చించి వాటి పెండింగ్లో ఉన్న విషయాలు పరిశీలించి వాటిని అన్నింటినీ పరిష్కరించడానికి కావాల్సిన నిధులు కేటాయించి జిల్లా అభివృద్ధి కోసం తోడ్పడమని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లా అన్ని రంగాల్లో వెనుకబడి ఉంది, విద్యాపరంగా, వైద్యపరంగా, పారిశ్రామికంగా వెనుకబడి ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో పెద్ద ఎత్తున వీటిని అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ రూపంలో కూడా దీన్ని పరిష్కరించేందుకు ఆయన చొరవ తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.
సో ఇదంతా విషయం ఒక్క పక్క పెడితే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఆపరేషన్ కగార్ని ఎట్లా చూస్తారు?
ఆపరేషన్ కగార్ అనేటటువంటిది అదొక నియంతృత్వ ధోరణితో జరుగుతున్నటువంటిది. వామపక్ష భావజాలానికి వ్యతిరేకంగా మనువాద సిద్ధాంతం కలిగినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒక అశాస్త్రీయమైనటువంటి భావాలతో ముందుకు పోయేదానికి వ్యతిరేకంగా ఇప్పుడు మార్క్సిస్ట్ భావజాలంతో కానీ వామపక్షాలు కానీ నక్సలిజంతో కానీ ఇలాంటివన్నీ కూడా సహించలేక ఒక నియంతృత్వ ధోరణితో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్. ఇప్పటికే అనేక మందిని హత్యలకు పాల్పడుతున్నారు, బూటక ఎన్కౌంటర్ల పేరుతో హత్యలకు పాల్పడుతున్నారు. వీటిని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ బూటక ఎన్కౌంటర్ల మీద అంతా కూడా న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మావోయిస్టులు చర్చలు జరుపుతామని చెప్పి అంటున్నప్పటికీ కూడా చంపేస్తున్నారు, అది సరైంది కాదు, చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ అమిత్ షా అర్బన్ నక్సలైట్ల మీద కూడా అణచివేత ధోరణి ప్రారంభిస్తున్నట్టుగా పత్రికలు వచ్చింది. గాదే ఇన్నయ్యను అరెస్ట్ కూడా చేశారు, ఆయన ఉపా చట్టం కింద అరెస్ట్ కూడా చేశారు. దాన్ని కూడా ఖండిస్తున్నాం, ఆయన వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒక భావజాలాన్ని వ్యక్తం చేసుకునేటటువంటి స్వేచ్ఛ ఉంది. అదే నేరాలైతే బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ అనేక రకాల విషయాల్లో మత ఘర్షణలు రెచ్చగొట్టడానికి, కుల ఘర్షణలు రెచ్చగొట్టడానికి, స్త్రీలను కించపరిచేటటువంటి పద్ధతిలో చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళందరినీ జైళ్ళలో పెట్టాలి వాస్తవంగా. కానీ ప్రజల తరఫున ప్రజల యొక్క సమస్యను పరిష్కరించేటటువంటి విషయంలో, సామాజిక సమస్యల మీద మాట్లాడేటటువంటి విషయ వాళ్ళను అర్బన్ నక్సల్స్ అనే పేరుతో అణచివేతకు పాల్పడుతుంటే దాన్ని తీవ్రంగా కట్టి ఖండిస్తున్నాం. ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకిస్తారు.
Okay, thank you. ఇది మొత్తానికి ఏదైతే రెండు పార్టీలు, అదే రాజకీయంగా ఉన్నటువంటి గత పది సంవత్సరాల్లో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా పాలమూరు ప్రజలకు అన్యాయం చేస్తుంది. అదేగా రానున్న రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇప్పటికైనా రెండు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి కాలపరిమితి అయితే అయిపోయింది. ఇంకా రానున్న రెండు సంవత్సరాలు కూడా ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి పాలమూరు జిల్లాను జిల్లాను సస్యశ్యామలం చేయాలని వాళ్ళు తెలిపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది కర్తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్తో చందు, అభినవ్ భారత్, మహబూబ్ నగర్.